నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర ayyappa కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ, షట్స శరణమయ్యప్ప.
గురువు గారు, ayyappa పుట్టినరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ అని కొంతమంది అంటారు, ఇంకొంతమంది లెవెల్త్ అంటారు. సో సంవత్సరం సంవత్సరం మారుతూ ఉంటుంది అని అంటారు. అసలు ayyappa పుట్టినరోజు ఏ తారీఖు గురువు గారు?
ఓకే అమ్మా, ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకున్న ayyappa స్వామి గురించి కూడా మొత్తం చెప్తాను, ఓకేనా?
ఓకే గురుగారు.
స్వామి చేసిన సురుముత్యారు అర్చన గుడి ఆర్యంగమైన దిగుబల బాలకని ఎరిమేలి ధర్మశాస్త్రపై శబరిగిరీశని హరిరసుతని జ్యోతి స్వరూపని అంశ స్వామి శరణప్ప ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామదేవాయ నమః. మా స్వామివారి జన్మదినోత్సవం యాక్చువల్లీ ఏంటంటే అందరూ కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు రోజు ayyappa స్వామి పుట్టినరోజు అని అందరూ కూడా అదే ఊహతో ఉండి అందరూ అదే టైంలో వెళ్తుంటారు శబరిమలకి. ఏప్రిల్ పద్నాలుగు రోజు మలయాళీ నూతన సంవత్సర ఉత్సవం అనమాట.
ఓకే.
దాన్ని విషు అంటారు. విషు అంటే మనకు ఉగాది కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో మాది కూడా మాది మా మలయాళీ calendar ఇవన్నీ కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్కి మాకు జ ఏదైతే మేము ఉగాది ఎలా చేసుకుంటారో ఏప్రిల్ ఫో ఫోర్టీన్త్ విషు అనేది మేము అలా చేసుకుంటాం.
ఓకే గురుగారు.
ఆ రోజే మా పంచాంగం స్టార్ట్ అవుతుంది, ఆ రోజే మాకు అన్నీ కూడా అదే రోజు స్టార్ట్ అవుతుంది. మాకు ఆ రోజు వచ్చే విషు రోజు ఏం చేస్తామంటే మాకు విధి విధానాలతో మేము కూడా ఆ కొత్త సంవత్సరం చేసుకుంటాం అన్నమాట. ayyappa స్వామి జన్మదినోత్సవం వచ్చేసి ఏప్రిల్ ఫోర్టీన్త్ కాదు, ప్రతి సంవత్సరం మారుతుంటుంది. ఫాల్గుణ మాసంలో ఉత్తర నక్షత్రం ఏ రోజు వస్తుందో కేరళ పద్ధతిలో, కేరళ పంచాంగం ప్రకారం ఆ రోజు స్వామివారి జన్మదినోత్సవం.
ఓకే.
ఒక్కొక్కసారి మన తెలుగు calendar, తమిళ్ ఇవన్నీ కలిసి ఒకటే రోజు వస్తుంది. ఒక్కొక్కసారి అక్కడ ఫాల్గుణ మాసం, ఇక్కడ ఫాల్గుణ మాసం కలుస్తుంది. ఈ సంవత్సరం కలవలేదు. ఈ సంవత్సరం ఏప్రిల్ పదకొండో తారీఖు రోజు, ఆ రోజు స్వామివారి నక్షత్రపరంగా ఆ రోజు ఆ ఫాల్గుణ మాసం అక్కడ calendar పరంగా ఏప్రిల్ పదకొండో తారీఖు రోజు స్వామివారి జన్మదినం ఈ సంవత్సరం.
ఓకే గురుగారు.
ఇదే సందర్భంగా మేము మా మేము పరశురాముడు వంశం కాబట్టి, స్వామివారి సేవకులం కాబట్టి, కేరళలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పరశురాముడు వంశానికి సంబంధించి, ఎందుకంటే కేరళ సృష్టించింది పరశురామ పరశురాముడు. అక్కడ పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పరశురాముడు వంశం నుంచి ఉన్నవారు. అదే కాకపోతే ప్రత్యేకంగా మేము పరశురాముడు వంశం నుంచే ఉన్నాం. ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఇయర్ అంటారు దీన్ని. Two thousand twenty five two thousand twenty five twenty five అంటే సిల్వర్ జూబ్లీ ఇయర్, తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీకో గోల్డెన్ జూబ్లీ, తర్వాత అట్లా ఉంటుంది.
okay.
కాకపోతే ఈ ఈ జన్మకు మేము ఉన్నాం కాబట్టి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో సిల్వర్ జూబ్లీ సమయంలో మేము ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం ayyappa స్వామి జన్మదిన సందర్భంగా శబరిమలలో కొంతమంది గురు సేవకులు, ayyappa సేవకులు ఉంటారు కదా, ayyappan ఎప్పుడైనా మాలలేసి సేవ చేసుకుంటారు కదా, అంతమందికి మా చేతుల మీదుగా పరశురాముడు పరశురాముడు అవార్డిచ్చి వారిని వారిని సన్మానించాలని కోరిక మేరకు ayyappa స్వామి ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్ కాబట్టి చేస్తున్నాం.
అవును.
పరశురాముడు అవార్డు అవార్డు పురస్కారంతో వారిని సన్మానించాలని కోరిక మేరకు ayyappa స్వామి జన్మదిన సందర్భంగా శబరిమలలో సాయంత్రం పెట్టాము. అది అంటే ఆంధ్రాలో నుంచి మొదలు ఆంధ్ర తెలుగు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి జిల్లాకు ఒకరిని, అందరూ కూడా మాలేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి సేవకులే.
ఓకే గురుగారు.
కాకపోతే మాకు తెలిసిన కొంతమంది గురుస్వాముల ద్వారా అందులో ఎవరో ఒకరు స్వామివారి అనుగ్రహంతో వచ్చిన వాళ్ళే. అందులో ఎవరో ఒకరికి జిల్లా నుంచి ఒకరికి గురుస్వామిని అయ్యప్ప స్వామి ఎవరిని వరించారో వారిని పిలిపించి శబరిమలలో వాళ్ళని అయ్యప్ప స్వామి పరశురామ అవార్డు పురస్కారంతో మనం సత్కరిస్తున్నాం.
ఓకే గురుగారు.
అదేవిధంగా శబరిమలలో ఉన్న తంత్రివర్యులు కొంతమందిని, అంటే ఉన్న అక్కడ మేల్శాంతులు కొంతమంది తంత్రివర్యులు, తంత్రిలు, పూజారులు ఎంతమంది కొంతమందికి, అక్కడున్న కొన్ని సీపర్ సేవకులకు, ఫారెస్ట్ సేవకులకు, అక్కడున్న కొంత అయ్యప్ప అందరూ ఎవరు చేసినా అయ్యప్ప సేవకులే.
అవును.
కొంతమందిని కొన్ని లక్షల మందిని సేవ చేసుకున్న మా కోరిక. కాకపోతే కొంతమందిని అందులో తీసుకొని వారికి పరశురాముడి అవార్డు పురస్కారంతో అందరినీ సత్కరిస్తున్నారు. దాంట్లో కొంతమంది విఐపీస్ గెస్ట్గా వస్తున్నారు, మన ఆంధ్ర ఆంధ్ర నుంచి కొంతమంది వస్తున్నారు, కేరళ నుంచి కొంతమంది టీటీడీ ట్రావెన్కోర్ బోర్డ్ ప్రెసిడెంట్, కొంతమంది ఇట్లా పోలీస్ ఆఫీసర్స్, ఎమ్మెల్యేలు, కొంతమంది అందరూ కూడా ఆ రోజు ఒక వేదిక ఏర్పాటు చేశాం. ఆ వేదిక మీద అందరూ ఉంటారు.
ఓకే.
మన హైదరాబాద్ నుంచి కొంతమంది, సికింద్రాబాద్ నుంచి కొంతమంది, తెలుగు రాష్ట్రాల నుంచి కొంతమంది, అందరూ గురువులు అందరూ వస్తున్నారు. వారందరి సన్మానించే భాగ్యం మాకు దక్కింది. స్వామివారు మాకు అదృష్టాన్ని ప్రసాదించారు. వాళ్ళందరూ వచ్చి పరశ పరశురామ పురస్కారం అందుకొని ఆ సన్మానాన్ని అందుకుంటే మాకు ఎంతో భాగ్యం. అంటే అయ్యప్ప స్వామి వారి జన్మదినోత్సవం వచ్చేసి ఈ సంవత్సరం two thousand twenty five April పదకొండో తారీఖు వచ్చింది.
ఓకే గురుగారు.
అంటే ఈ సమయంలో జన్మదిన సందర్భంగా దీన్ని ఆరట్టు ఉత్సవం అంటారు. ఆరట్టు ఉత్సవం రోజు అంటే స్వామివారు శబరిమల ఆయన శ్రీకోవిల్ నుంచి, ఆ శ్రీకోవిల్ నుంచి ఆయన ఏనుగెక్కి అంబారీ సేవతోటి పంబకు వస్తారు. ఐదారు కిలోమీటర్ కింద కొండ కిందికి వస్తారు. శబరిమల కొండ కొంతమంది మన అమ్మ చెల్లెళ్ళు, ఒక చెల్లెళ్ళు అందరూ కూడా ఒక వయసుని దాటినాక ఎక్కకూడదు కాబట్టి పదేళ్ళ లోపల, తర్వాత యాభై ఏళ్ళ తర్వాత ఎక్కాలి కాబట్టి వారి వయసు నిమిత్తం కొంచెం ఉంది కాబట్టి ఈ టైంలో స్వామివారి ఏనుగెక్కి పంబకు వస్తారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోవచ్చు. కొండ ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుంటే పుణ్యం ఎంత ఉంటుందో, ఈ కొండ స్వామివారి కొండ దిగి వస్తారు.
ఓకే గురుగారు.
కొండ దిగి వచ్చినప్పుడు దర్శనం చేసుకోవడం అంటే దర్శనం చేసుకోవడం మహాభాగ్యం ఆ టైంలో. ఈ స్వామివారి ఆరట్టు స్వామి ఏంటిదంటే స్వామివారిని అక్కడ కైంకర్యాన్ని పూజ కైంకర్యం చేసి కిందికి పంబలో తీసుకొచ్చి ఈయనని స్వామివారి స్నానం చేస్తారు.
ఓకే.
ఆరట్టు ఉత్సవం స్వామివారికి ప్రత్యేకమైన పూజలను కార్యక్రమాలు చేస్తారు. ఈ సమయంలో అయితే గంగా పంబలో గంగా స్నానం చేస్తారు, పంబలో స్నానం చేస్తారు ఆరట్టు ఉత్సవం అనమాట. ఆ సమయంలో స్వామివారికి మొత్తం పసుపే పోస్తారు. మొత్తము పసుపు పోసి స్వామివారికి పోస్తారు. అదే విధంగా అభిషేకించి పసుపు తప్ప ఇంకేం అభిషేకించారు. పసుపు అభిషేకం చేసి తర్వాత స్వామివారిని చక్ర స్నానంగా స్నానం చేయించేసి స్వామి మళ్ళీ అలంకరణ చేసుకుని పైకి తీసుకెళ్తారు. కొన్ని ఉత్సవాలు ఉంటాయి. ఆ సమయంలో కొన్ని వేల మంది అందరూ కూడా ఆ స్వామివారు ఎప్పుడైతే ఇప్పుడు ఒక పవర్ పవర్ వచ్చేసి నదిలో ఉంటే అవి వాటర్ అంతా తీర్థం మొత్తం తీర్థంగా మారిపోతుంది. అయితే కొంచెం వాటర్ శంకులో పోస్తే తీర్థంగా మారుతుంది అంటారు కదా, ఆ స్వామివారి మునిగిన మొత్తం ఆ జలమంతా తీర్థంగా మారుతుంది, తీర్థంగా మారుతుంది.
అవును గురువుగారు.
ఆ టైంలో ఎంతోమంది వాటర్ సేవిస్తారు, ఎంతోమంది ఎన్నో అనారోగ్యం పోతుంది అనమాట వాటర్.
హ్మ్.
ఆ టైంలో వారు కూడా మునుగుతారు. మన గ్రహ దోషాలని పోవడానికి మనకు షట్చక్రాలు అనుకూలంగా మారుతున్న మన ఆరోగ్యవంతంగా ఉంటాం, మన కార్యక్రమాల పనులను అవుతాయి. ఒక్కొక్క చక్రం మనకు ఒక ఒక సరైన సం పరిమాణంలో తిరగాలి. ఏదో ఒక స్టక్ అయినా, ఏదో ఒక ప్రాబ్లం ఉన్నా, ఆరోగ్య ప్రాబ్లం, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది. అయ్యప్ప స్వామి అనేది షట్చక్రాలకు సంబంధించిన అధి అధిదేవతలు అనమాట. ఈయనంతా ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క టెంపుల్ ఉంటుంది.
ఓకే గురువుగారు. హుహు.
ఆరు మంది అయ్యప్పల షట్చక్రాలు సప్త మొత్తం అన్నీ కూడా స్వామివారి విధానం ఉంటుంది. అందుగురించే ఎవరైనా స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ పంపలు ఉంటే షట్చక్రాలన్నీ అనుకూలంగా మారిపోతాయి. ఆ సమయంలో అందరూ రావడం అనమాట.
ఆహ్, రీసెంట్‌గా మీరన్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు గర్ల్స్‌కి అసలు ఎంట్రీ లేదు అయ్యప్ప శబరిమలకి అని. సో, మీరన్నారు పంబా వరకి గర్ల్స్ రావచ్చు అని. ఎవరికీ తెలియదు ఆ విషయం. దాని గురించి చెప్పండి గురువుగారు.
పంబ వరకు అంటే ఎవరైనా ఏ టైంలో అయినా కూడా ఆరట్టు ఉత్సవంకి అయితే స్వామివారి కిందకి వస్తే దర్శనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పంబ తర్వాత వెళ్ళకూడదు. పంబా గణపతి అని ఉంటుంది, గణపతి కోవిల్, గణపతి కోవిల్ దాకా రావచ్చు.
హ్మ్.
అక్కడ గణపతిని దర్శనం చేసుకోవచ్చు, అక్కడ ఉంటుంది. దాని తర్వాత టెన్ ఇయర్స్ దాటిన వాళ్ళు వెళ్ళకూడదు, యాభై ఏళ్ళు లోపల వెళ్ళకూడదు.
హ్మ్.
టెన్ ఇయర్స్ నుంచి యాభై ఏళ్ళ లోపల ఎవరు కూడా గర్ల్స్ అమ్మ అమ్మ వాళ్ళు ఎవరైనా కూడా పైకి వెళ్ళకూడదు అక్కడ దాకా.
ఓకే.
దాని తర్వాత వేరే దేవాలయాలు ఉన్నాయి. స్వామివారి ఐదు దేవాలయాల కింద ఉంటుంది. ఒకటేమో పంబ, ఒక శబరిమల ఉంటుంది.
ఇప్పుడు జరిగే కార్యక్రమానికి గర్ల్స్ రావచ్చా?
అందరూ కూడా రావచ్చు, వయసు నిమిత్తం లేదనమాట. ఇప్పుడు అందరూ అందరూ వచ్చేసి అమ్మవారు శు శుద్ధి ఉన్న అమ్మాయిలు అందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు.
<chuckles> ఓకే. హ్మ్. ఓకే గురువుగారు.
ఆ దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి ఈ పంబ పైకి వచ్చి ఎంత దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం ఉంటుందో, ఆ కింద వచ్చి స్వామివారిని చూస్తే స్వామివారు ఏనుగెక్కి చూస్తుంటారు, నా గురించి ఎవరెవరు వచ్చినారు అనేసి అందరూ చూస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఆ రోజు స్వామివారు కిందికొస్తారు.
ఆ రోజు అంటే యాక్చువల్గా పుట్టినరోజు రోజు స్వామివారి దర్శనం చేసుకుని మహాభాగ్యం.
హ్మ్.
స్వామివారు ఎప్పుడెప్పుడు ఆనందపడతారంటే శబరిమలలో అని ఎప్పుడైతే వచ్చి ఉంటాడో స్వామివారు జ్యోతి రోజు వస్తారు, రెండోది వచ్చి జన్మదినం రోజు సాక్షాత్ వచ్చేస్తారు అనమాట.
ఓకే. జ్యోతి రోజు. ఆ!
ఆడికి ప్రతి సంవత్సరం అయినా ప్రతిరోజు ఉంటుంది అండి దర్శనం. కాకపోతే ఇప్పుడు చూడండి, నేనైనా మీరైనా ప్రతిరోజు అదే విధంగా ఉంటాం. కాకపోతే మన జన్మదినం రోజు ఇంకో రకంగా ఉంటాం.
హ్మ్. అవును గురువుగారు.
ఒక ఆనందభరితంగా ఎవరు అడిగినా కాదని కూడా ఇచ్చేస్తుంటాం. చా అందరు పంచేసి మనమే మన చేతులు పంచుతుంటాం అనమాట.
హ్మ్.
ఆనందాన్ని పంచుతుంటాం. ఒక స్వీట్ అనుకోండి, చాక్లెట్స్ తీపే కదా, ఆనందాన్ని పంచుతుంటాం. అంటే ఆ రోజు స్వామివారు ఆనందంగా ఉంటారు.
హ్మ్.
ఆనంద చూపులతో మనం చూస్తారు, ఆనంద చూపులతో మనం చూసి ఆనందమైన మాటలతో మనం అడిగింది ఇచ్చేస్తారు.
ఓకే.
స్వామివారు నాకు ఇది కావాలని ఇట్లా చూస్తుంటే ఆ కళ్ళలో మన కళ్ళు పెట్టి చూసి ఇచ్చేస్తారు, తీసేసుకుంటారు. అలా ఏంటంటే జన్మదిన సందర్భంగా స్వామివారు చూడడం మన భాగ్యం అన్నమాట. ఆ రోజు స్వామివారు సాక్షాత్ వస్తారు శబరిమలకు. ప్రతిరోజు సాక్షాత్ ఉంటాడు. కలియుగ దైవం అంటే అయ్యప్ప స్వామివారు అక్కడ ఉంటారు. ఇంకోటి జ్యోతి స్వరూపంగా వెలుగుతారు, జ్యోతి రూపంలో.
హ్మ్.
అప్పుడు సాక్షాత్ ఇస్తారు అనమాట. ఆ వెలుగు వచ్చినప్పుడు ఒక రకమైన యూ ఆరా వస్తుంది మొత్తం ఆ కొండంతా. ఆ కొండ లోపల ఉన్న ఆరా ఎంత పవర్ ఉంటుందో ఆడున్న గురుస్వాములు అందరూ కూడా ఆ పవర్ యాక్టివేట్ అయిపోయి సూపర్గా మారిపోతారు అనమాట. మంచి పవర్ వస్తుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఇలాంటి దో ఇలాంటి గ్రహ దోషాలు ఏమైనా వెళ్ళిపోతాయి ఆ పవర్, ఆరా పవర్ తోటి. ఈ విధంగా కూడా అట్లనే ఉంటుంది.
ఓకే గురువుగారు.
అన్నీ కూడా ఆరో జన్మదిన సందర్భంగా వచ్చిన ఆరా పవర్ ఉంటుంది, జ్యోతిలో వచ్చిన ఆరా పవర్. దానికోసం ఎంతమంది గురువులు వస్తుంటారు, దర్శనం చేసుకుంటూ బాగుంటుంది. అంటే అందరూ కూడా ఏప్రిల్ పద్నాలుగు అనుకుంటారు. ఏప్రిల్ పద్నాలుగు అలా కాదు, ఈ ప్రతి సంవత్సరం మారుతుంటుంది.
అవును.
ఒక ఒక సంవత్సరం మార్చిలో రావచ్చు, ఒక సంవత్సరం ఏప్రిల్ రావచ్చు, మార్చి ఏప్రిల్ని వస్తుంది సోమవారం జన్మదినోత్సవం. మార్చి ఏప్రిల్ అదే ఏదో ఉంటుంటుంది.
హ్మ్.
ఒక్కోసారి ఏప్రిల్ పద్నాలుగు కూడా రావచ్చు. ఆ జన్మ ఆ రోజు ఏదైతుందో మార్చిలో రావచ్చు, ఏప్రిల్ రావచ్చు.
అవును గురువుగారు.
కాకపోతే ఆ టైం సందర్భాన్ని ఉత్తర ఫాల్గుణ, ఆయన ఉత్తర నక్షత్రంలో పుట్టాడు స్వామివారు. ఫాల్గుణ మాసంలో సోమవారం రోజు పుట్టాడు.
మరి ఆహ్, అక్కడికెళ్ళని వాళ్ళు ఇక్కడ ఉండి చేసుకోవాలి అంటే ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి?
ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి ఎట్లా చేసుకుంటారు?
ఆ!
ఆన్లైన్ చేసుకోవచ్చు స్వామివారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా స్వామివారి నెయ్యి దీపం వెలిగించండి, ముక్కండి, వాళ్ళు లేకపోతే కొబ్బరికాయలో దీపం వెలిగించండి ఆయన పేరు మీద. ఇంట్లో ఉన్నవారు స్వామి స్వామి శరణమయ్యప్ప.
ఉపవాసాలు ఏమైనా ఉండమంటారా?
ఏ ఆయన ఆయన స్వామివారికి ఉపవాసం ఏముండదు, హ్యాపీగా ఉండాలంటాడు అంత.
హ్మ్. <chuckles>
మనం ఏదైనా ఏ దేవుడికైనా పూజ చేసే ముందు ఉప అంటే ఉపసించడం ఉపసించడం స్వామివారి స్మరణ ఉపసించడం.
హ్మ్.
ఒక కొబ్బరికాయలో నెయ్యి దీపం వెలిగించే నీరాజనం అంటారు స్వామివారికి. నీరాజనం అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఓ ప్లేట్లో రెండు కొబ్బరికాయలు పెట్టేసి అందులో నెయ్యి వేసి దీపారాజన నీరాజనం.
హ్మ్.
స్వామివారికి పాయసమైన వండి పెట్టండి ఇష్టమైనది. స్వామివారికి ఇచ్చే ఇష్టమైన నామాలు చదవండి, స్వామివారికి చేయండి. తురుమొత్తారు అర్చన కోవిల్ ఆర్యంగై కూతిపుల బాలకన ఎరిమేలి ధర్మశాస్త శబరిగిష, ఆరు అయ్యప్పలు ఉంటారు, ఆరు కోవిల్స్, ఆరు పేర్లు ఆ రోజు అనుకోండి.
హ్మ్.
జ్యోతిష రూపం అంటే సప్తమం అనమాట, ఏడోది. అందుంచి కొండ మీద అంటే సాక్షాత్ ఈ ఐదుకు ఆరు ఆరుటికి దేవాలయాన్ని ఒకటేమో కొండ మీద జ్యోతి రూపంగా వస్తామట.
ఓకే.
అట్లా మనకి ఇవన్నీ కూడా ఆరు మొత్తం బాడీ లోపల ఉంటే చక్రాలు, ఒకటి సహస్ర చక్రం పైన ఉంటుంది అనమాట. అది జ్యోతి రూపంగా మనకి జ్ఞాన జ్యోతి వెలుగుతుంది అనమాట. ఈ విధంగా స్వామివారి అనుగ్రహం కోసం అయ్యప్ప స్వామి మహాభాగ్యం, కలియుగ దైవమే శరణమయ్యప్ప అన్నట్టు స్వామిని స్మరిస్తే అతి ఆన్ the spot అతి క్షణంలో వచ్చి మనం కాపాడే దైవం అయ్యప్ప స్వామివారు. ఏది మనసులో అనుకుంటే అది ఇమ్మీడియట్లీగా మనం తీర్చేస్తామన్నమాట. కొన్ని వేల ఇప్పుడు హిందూ ధర్మము నిలబడ్డదంటే అర్థం చేసుకోండి, కొన్ని ఒక యాభై సంవత్సరాల కింద ఒక రకంగా ఉంది, దాని తర్వాత తర్వాత హిందూ ధర్మానికి సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించింది అతి ఇప్పుడు అందరినీ కాపాడుతూ సనాతన ధర్మం నిలబడ్డదంటే అయ్యప్ప స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి మాలధారణ, అయ్యప్ప స్వామి గురువులందరూ కూడా సనాతన ధర్మాన్ని కాపాడుతూ అందరూ వాళ్ళ చేతుల మీద మోస్తున్నారు.
హ్మ్.
స్వామివారి స్వామివారి పరం స్వామివారి పరంపర అయితే పరశురాముడు ఎప్పుడైతే దేవాలయం నిర్మించారో, అయితే పరశురాముడు ఏదైతే భూమి మొత్తం దానం ఇచ్చేసిన తర్వాత ఆయనకు ఉండడానికి ఒకరికి ఒక ఇల్లు ఒకరికి దానం ఇచ్చేస్తే ఆ ఇంటి ఉండవద్దు కదా.
హ్మ్.
భూమి మొత్తం దానం ఇచ్చేసిన తర్వాత అయితే ఎప్పుడైతే మళ్ళీ ఆయన ఉండాలి కాబట్టి సప్త చిరంజీవుడు ఆయన ఒకడు కాబట్టి ఆయన ఉండాలి కాబట్టి ఆయన గండ్రగొడ్డలతోటి సముద్రాన్ని వెనకకు జరిపాడు.
ఓకే.
ఎంతవరకు వెనక జరిగిందో ఆ ప్లేస్ మొత్తం కేరళ అన్నమాట. ఫస్ట్ గురువు అతనే, దాని తర్వాత ఆ దాని తర్వాత మీ గురువులందరూ పరంపర మేమంతా. పరశురాముడు నుంచి వచ్చిన గురు పరంపర మేమంతా. పరశురాముడు వచ్చేసి తంత్ర విద్యకు మహామూలకారకుడు.
ఓకే.
అయితే ఎవరైతే ఎవరైతే పూజ చేయాలంటో ఆయన ఆయన పద్ధతిలో ఆయన నేర్పించిన పద్ధతిలో చేయాలి. అందుకే కేరళ మొత్తం తంత్ర విద్య పూజలు జరుగుతాయి. ఇంట్లో దేహ పూజ ఉంటుంది, దైవ పూజ ఉంటుంది.
ఓకే గురుగారు.
దైవ పూజ చేసి గుడి లోపల ఉండే కైంకర్యాలు చేయడం, అభిషేకాలు అర్చన చేయడం. దేహ పూజ అంటే మనుషులకు సంబంధించిన గ్రహ దోషాల గురించి మాట్లాడడం, దాని గురించి నిర్మూలన చేయడం అనమాట. ఇంట్లో రెండు పద్ధతులు ఉంటాయి. ఒక పద్ధతి ఏమో దేవ దేవ పూజ, దేవుడికి సంబంధించిన కైంకర్యాలు అభిషేకాలు చేయడం. దేహ పూజ మనకు సంబంధించిన దేహానికి సంబంధించిన ఎలాంటి దుష్టగ్రహాల ప్రాబ్లం ఉందో ఆ గ్రహానికి సంబంధించిన గురువులు అభ్యసించి వాళ్ళకి ఎలాంటి గ్రహాల ప్రాబ్లం ఉందో అలాంటి పూజలు చేయడం దేహ పూజ అనమాట. అది కార్యక్రమం ఒకటి.
ఓకే.
ఈ రెండు విధాలుగా ఉంటాయి. అది కూడా ఇది కూడా పరశురామ పరంపర. కేరళలో ఉన్న వాళ్ళందరూ కూడా పరశురామ పరంపర ఆ వంశానికి సంబంధించిన. తర్వాత పబ్లిక్ అంతా వచ్చి వేరే దేశాల నుంచి వచ్చి వాళ్ళని ఇంకో రకం చేసుకుని వాళ్ళ మతం కలుపుకుని, కానీ కేరళలో పుట్టింది మొత్తం కూడా పరశురాముడు వంశం. ఆడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పరశురాముడు వంశానికి సంబంధించింది. ఫస్ట్ పురుషుడు ఆయనే కదా, దాని తర్వాత పరివారం ఏర్పడ్డది కదా.
అవును.
అయితే శివ శబరిమలలో అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించిన తర్వాత అక్కడికి పూజారులకు సంబంధించి మన ఆంధ్రకి వెళ్ళి తీసుకెళ్లారు. మన ఆంధ్రకి వెళ్ళి తీసుకెళ్లారు. అక్కడనే వారు అక్కడనే ఉన్నారు. అక్కడనే తంత్ర విద్య నేర్పించారు. అక్కడ బ్రాహ్మణ్స్ని అక్కడ ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ తంత్ర విద్య నేర్పించి అదే పూజా కార్యక్రమాలు నడుస్తున్నమాట. ఇది మొత్తం అయ్యప్ప స్వామి అనుగ్రహం అన్నమాట. స్వామివారి కార్యక్రమం జరగడం, ఆ స్వామివారి మాలేయడం, ఆయన దర్శనం చేసుకోవడం, ఎన్నో జన్మలు చేసుకుని సుకృతం, ఎన్నో జన్మలు చేసిన పూజ ఫలం అన్నమాట. ఆయన అడిగితే కాదు అనుకుంటే ఇచ్చే దేవుడు అయ్యప్ప స్వామివారే. అందుకే అయ్యప్ప స్వామి ఆరాధన ఎన్నో ప్రతి నిత్యం ప్రతి సంవత్సరం లక్షల లక్షల మంది కొత్త కొత్త అయ్యప్ప రామ అయ్యప్ప స్వామి మాలధారణ చేసుకోవడం, ఈ సంవత్సరం వేసిన ప్రతి నిత్యం ఎప్పటికుంటారు. ఇప్పుడు కొత్త వాళ్ళు లక్షల మంది వేస్తూనే ఉన్నారు స్వామివారి మాలధారణ దీక్ష రూప. ఒక్కసారి స్వామివారి దీక్ష తీసుకున్నారంటే ఎప్పటికైనా ఆయన బంధువర్గంలో కలిసిపోయినట్టే. ఏదైతే మన అయ్యప్ప ధామి బంధువర్గం అనమాట, అయ్యప్ప స్వామి బంధువర్గం అనమాట. అంతా కూడా ఆయన పరివారం అంతా మేమంతా కూడా ఆయన బంధువర్గంలో ఉన్నట్టే.
ఓకే.
అలా అందులో ఒక్కొక్క గురుస్వామి అంటే ఆ కుటుంబానికి పెద్ద లెక్క. ఒక కుటుంబం ఆయన ఏదైతే పరివారం ఉందో ఆ పరివారానికి సంబంధించి కుటుంబాలు లేవు, దానికి సంబంధించి మేమంతా ఒకటే. అంత అయ్యప్ప స్వామి గురుస్వాములు అందరూ కూడా ఆ స్వామివారి ఆరాధనతోటే ముందుకు వెళ్ళడం.
ఓకే గురుగారు, ayyappa గురించి, ayyappa పుట్టినరోజు గురించి, ఆ రోజు జరుపుకోవాల్సిన కార్యక్రమాల గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణమయ్యప్ప, శాస్త్ర శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా కలవ కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.